హలో అండి, జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మిరియాల రసం. ఈ మిరియాల రసం మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి మనం తిన్న ఆహారం అనేది మంచిగా జీర్ణం అవ్వడం కోసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అయినటువంటి అల్లం, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తాయి. ప్రజెంట్ మనకి వింటర్ సీజన్ నడుస్తుంది కాబట్టి వింటర్ సీజన్లో ఇన్ఫెక్షన్స్ అనేవి త్వరగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వారానికి రెండు మూడు సార్లు ఈ రసం చేసుకొని మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తక్కువగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. ఇందులో మనం వాడుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్టప్ చేయడానికి ఉపయోగపడతాయి కాబట్టి మనకి ఇన్ఫెక్షన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ రసం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఆ చింతపండులో పిక్కలు కానీ ఈనెలు కానీ ఉంటే అవన్నీ సపరేట్ చేసేసుకొని ఒక్కసారి నీళ్ళల్లో వాష్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ని పోసుకొని ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఈ చింతపండుని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాల్ని యాడ్ చేసుకోండి. అట్లనే రెండు నుంచి మూడు వరకు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఈ రసంలో మనం ఎండుకారం కానీ పచ్చిమిరపకాయలు కానీ వాడమండి. మనం వేసుకున్న ఈ మిరియాలు ఎండుమిరపకాయలే మనకి కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్కి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్కి మూత ఓపెన్ చేసి ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక అంగుళం సైజున్న అల్లం ముక్కని పట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్కి మూత పెట్టుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇదిగో ఈ విధంగా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకి రసం పౌడర్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. One week to ten days వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఆవాలు అనేది చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్తంత మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్క కాస్తంత మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మెత్తబడి టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒక గుప్పుడు కొత్తిమీరని కూడా సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ రసం పౌడర్ అనేది రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
రసం పౌడర్ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. ఎక్కువసేపు ఫ్రై చేశారంటే మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. రెండు మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతరసాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పులుపుదనానికి తగినట్లుగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మిరియాల ఘాటుకి పులుపుకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి తగినట్లుగా ఉప్పుని, ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు కూడా చారులో కలిసేలాగా ఒకసారి గెరటితో కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పులుపు, ఘాటు, ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేవో ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనుకుంటే చారు మీద మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలోకి అడ్జస్ట్ చేసుకొని మరిగించుకోవాలి. ఇదిగో వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొంగడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి గెరటితో కలుపుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, పులుపు, ఘాటుల్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఈ బెల్లాన్ని కంపల్సరీ యాడ్ చేసుకోండి. వేసుకున్న బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరిగించుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా మిరియాల రసం అనేది రెడీ అయిపోయినట్లే. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువసేపు మీరు మరిగించారంటే ఫ్లేవర్స్ అనేవి మారిపోతాయి. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకుని తిన్నారంటే ఎలాంటి ఫ్రై కర్రీ కూడా అవసరం లేదండి. టేస్ట్ అంతా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.